Hi everyone, welcome to Adithya styles. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ రెగ్యులర్గా మీరు కూడా చేసుకుంటారు, బట్ నా స్టైల్లో చూపిద్దామని ఈ వీడియో చేశాను. ముందుగానైతే నేను ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా చేసుకున్నానో చూపిస్తాను. Let's move. ముందుగానైతే ఓవెన్లో ఒక టూ పొటాటోస్ని అయితే కుక్ చేశాను. ఒక ఎయిట్ మినిట్స్లో కుక్ అయిపోయాయి అనమాట. చాలా స్మూత్గా కుక్ అయిపోయాయి. దీన్ని అయితే నేను పొట్టు తీసి స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కావాల్సిన కర్రీకి ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ముందుగా చేసుకోవడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే మాకు ఒక టిఫిన్, మా హస్బెండ్కి ఒక టిఫిన్ చేయాలి కదా. సో ఫస్ట్ ఫస్ట్గా చేసేసాను అనమాట. ఎందుకంటే తను పూరి తినడండి, ఆయిల్ ఫుడ్ అనేసి, అందుకని టూ టూ టిఫిన్స్ అలా అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను, కొద్దిగా ఆయిల్ వేసాను. శనగపిండిలో కొద్దిగా వాటర్ కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇది ఒక టూ టేబుల్ స్పూన్ అలా తీసుకున్నాను. ఆయిల్ వేడే వేడెక్కాక చిల్లీస్, ఆనియన్స్, సోన్స్ అన్ని పోపు దినుసులు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటో పేస్ట్ని యాడ్ చేశాను. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న శనగపిండి ఉంది కూడా, ఈ లిక్విడ్ని కూడా ఇదే ఈ టైంలోనే యాడ్ చేయాలి. కొద్దిగా కారం ఉప్పు కూడా చేశాను అన్నమాట, యాడ్ చేశాను. ఇప్పుడు కొద్దిగా మసాలా యాజ్ your wish, మీరు ఎలాంటి మసాలా అయినా యూజ్ చేసేయచ్చు. ఇది మంచిగా సిమ్లో పెట్టి కుక్ చేసేయాలి. ఇప్పుడు పూరికి పిండి కలుపుతున్నానండి. స్పెషల్గా పూరి పిండి యూజ్ చేయట్లేదు, బాబుకు పెడతాను కాబట్టి చపాతీలు చేసుకునే ఆశీర్వాద్ పిండితోనే చేసుకుంటాం మేము. చాలా బాగా పొంగుతాయి ఇవి కూడా. ఇందులో కొద్దిగా బాంబే రవ్వ వేస్తే ఇంకా బాగుంటాయి అన్నమాట. సో ఇలా అయితే అన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేడెక్కాలండి. అది ఎంత వేడెక్కితే పూరి అంత పొంగిపోతుంది. నాకైతే అలాంటి పూరీలు తినడమే ఇష్టం అన్నమాట. సో బాబుకు కూడా అంతేనండి. సో వేడివేడి పూరి ఆలు కుర్మాతో ఈరోజు టిఫిన్ ఇలా ముగించేసామన్నమాట. మేము నాటుకోడి చేసుకున్నప్పుడు కూడా పూరి ఖచ్చితంగా చేసుకుంటామండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Adithya styles.